వెట్రివేల మురుగనక్కి అరోహర. ఇవాళ మా భోజనం ఏంటంటే గోంగూర పచ్చడి, దొండకాయ మినపప్పు కారం పెట్టినటువంటి కూర. నేను ఎందుకు వీడియో చేస్తున్నానంటే గోంగూర పచ్చడిలో మనం ఉల్లిపాయ కొరుక్కుంటూ ఉంటాం కదండి. అలాగే ఇదే గోంగూర పచ్చడిలో మీరు కొంచెం కారం తినగలుగుతాను అంటే కనుక ఇలాగా గోంగూర పచ్చడి యొక్క అన్నం తీసుకుని ఒక ముద్ద నోట్లో పెట్టుకుని అందులోకి కమ్మని పచ్చిమిరపకాయ కొరుక్కు తిన్నారంటే నిజంగా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రుచి అన్నమాట. అది మరీ కారం లేదు, కార లక్షణం ఉంది కానీ మరీ కారం ఏం కాదు, కొంచెం చిరుకారం అంతే. ఇది ఒక గొప్ప అనుభూతి అండి, చాలా బాగుంటుందన్నమాట. ఇది ఒక ప్రత్యేకమైన రుచి అని చెప్పుకోవాలి. మీరు ఎప్పుడైనా సరే గోంగూర పచ్చడి చేసుకుంటే మనం సహజంగా ఉల్లిపాయ కొరుక్కునే వాళ్ళకు ఉల్లిపాయ కొరుక్కుంటారు, లేకపోతే పప్పు వగైరా మజ్జిగ పులుసు ఇలా నంచుకుంటూ ఉంటుంటారు. కానీ ముద్ద ముద్దకి బా పచ్చిమిరపకాయ కూడా చిన్నపాటి కారం అంతే, ఎక్కువ లేదు, కమ్మగా ఉంది, బాగుంది. ఒకసారి ఎప్పుడైనా మీరు ఒకసారి ప్రయత్నం చేయండి, మీ అనుభూతి నాకు చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తానండి. ఇది తింటుంటే సడన్గా అది గుర్తుకొచ్చింది నాకు, అందుకే వెంటనే నేను ఈ వీడియో చేసి చూపిస్తున్నాను. అంతేనండి, అన్యదా భావించవద్దు. మన రుచుల్లో ఉండేటటువంటి ఒక గొప్ప అనుభూతిని చెప్పాలనేటువంటి దృష్ట్యా నేను ఈ వీడియో చేస్తున్నాను అంతే. మీకు తెలియదని కాదు, తెలియని వాళ్ళకి ఈ రుచి కూడా బాగుంటుందని చెప్పడం కోసం చేస్తున్నాను అనమాట, అంతే. సరే అండి, మరి ఉంటాను నేను. ఈ గోంగూర పచ్చడి వేసుకుని పచ్చిమిరపకాయ నంజుకు తింటుంటే తిన్న కొద్దీ తినాలనిపిస్తూనే ఉంటుందండి. అంత బ్రహ్మాండంగా ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి రుచి అండి, చాలా అద్భుతమైనటువంటి రుచి అన్నమాట.
ఏదైనా చెప్పండి, మన ఇంటి భోజనం మన ఇంటి భోజనమే కదా, చక్కని ఆస్వాదన. అలాగే దాంతోపాటు చేతి మీద ఒక్క నూనె చుక్క పడాలి సుమి, ఒక్క నూనె చుక్క అలా పడి కలుపుకు తింటుంటే ఎంత తింటామో లెక్క పక్కా ఉండదండి. నిజంగా చెబుతున్నాను, మీకు ఒట్టిదే నాకు నిజం. ఇదిగో పచ్చిమిరపకాయ సాక్షి. ఇంత తినేవాడు అంత తింటారు, సన్నగా ఉన్నవాడు లావైపోతారండి, అంత బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. అందులో ఈ పచ్చిమిరపకాయ ఒకటి ఉంది చూశారు, అయ్యయ్యో ఎంత అద్భుతమైన రుచో చెప్పలేను కదా. ఈరోజు రేపు పిల్లలకి తినడం చేత కావాలి. బా పచ్చిమిరపకాయ మాత్రం చూసి తినండి, మరీ కారంగా ఉన్న పచ్చిమిరపకాయ మాత్రం తినదు, కడుపులో మండుతుంది. పచ్చిమిరపకాయ కమ్మగా ఉండాలి, ఏమంటే ఎక్కడో చిన్న చిరుకారం అంతే, ఉన్నానా లేదా అన్నట్టుగా అంతే. అలా కనుక తింటున్నట్టయితే బా ఎంత తింటామో లెక్క పక్కా ఉండదు. సరే అండి, ఇంకా నేను ఈ పని కానిస్తూ ఉంటాను. మీరు కూడా ఎప్పుడైనా సరే పట్టు గోంగూర పచ్చడి ఇలా తయారు చేసుకున్నప్పుడు గోంగూర పచ్చళ్ళకు ఉల్లిపాయ తింటూ ఉంటారు కదా, అది సహజమే కదా. ఓ మారు కమ్మని పచ్చిమిరపకాయను కూడా కొరుక్కు చూడండి, అయ్యయ్యో ఎంత అద్భుతమైన రుచో చెప్పలేను, అంత అద్భుతంగానే ఉంటుంది. అయినా నా దాకా ఎందుకంటే ఈ పట్టు ప్రయత్నం చేశాక మీరే నాకు చెబుతారు, అయ్య బాబు ఇది ఏమిటంటే ఈ రుచి ఏమిటంటే ఎంత బ్రహ్మాండంగా ఉంది, ఇది చాలా బాగుందని చెప్పి మీరే నాకు చెబుతారనమాట. ఈ పట్టు ఒకసారి మీరు ప్రయత్నం చేసి చెప్పండి, నేను చాలా చాలా సంతోషిస్తానండి. అంతవరకు సెలవు. మరి మళ్ళీ మరొక మంచి సాంప్రదాయబద్ధమైన వంటకంతో మీ ముందుకు వచ్చి కలుస్తాను. అంతవరకు సెలవు. మరి సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. సర్వం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. శుభం భూయాత్. ఉంటానండి మరి. అద్భుతం. ఆహా, ఇది కదా మన తెలుగింటి భోజనం. అదే ఇందులో చక్కని మన తెలుగింటి ఆస్వాదన అన్నమాట. నిజంగా ఈ విధానం భోజన ప్రియులకి ఒక చక్కని రుచి అని చెప్పాలండి, ఒక చక్కని ఆస్వాదన అన్నమాట.